ఆయన దేవుడు నమ్ముతున్నావా?
నవ్వకూడదు.
ఏదైనా,
స్తోత్రం స్తోత్రం అనుకో.
ఎలాంటిదైనా నేను మట్టుకు దేవుడు వదిలే ప్రసక్తే లేదు. కష్టమైన, బాధ అయినా, ఇబ్బంది అయినా ఆయనతోటి నిత్యము ఉంటా. ఆయన పనే చేస్తా. ప్రతి ఆదివారం మందిరానికి వస్తా. ఓకే, దేవుడి పనిలో గొప్పగా ముందుంటా. మాట ఇస్తున్నాం మనం ఇక్కడ. ఓకే, అన్నిటికీ చెప్తాం, అన్నిటికీ ఇస్తాం. దేవుడు అంటే నాకు ప్రాణం. రైట్. తండ్రి, కుమారుడు, యేసుక్రీస్తు.
అది తెచ్చావు కదా.
ఇలా రండి, ఇలా రండి.
జాగ్రత్త, తమ్ము పట్టుకో, తమ్ము పట్టుకో.
జారట్లేదు, జారట్లేదు, జారట్లేదు.
నువ్వే దాదా తమ్ము పట్టుకో, ఆ తమ్ము పట్టుకో, తమ్ము పక్కన.
సరే, సరే.
అది మోకాళ్ళ మీద అలాగాను.
అంటే ఫ్రీ వెనక్కి ముందర బాగుంటుంది.
వెనక్కెళ్ళ ఎదరికి కొంచెం కళ్ళు మూసుకో. అలాగే నువ్వు మా ఇంకా అలాగే దేవుళ్ళు స్తోత్రం స్తోత్రం అనుకుంటూ ఉండు.
పావైనా రేవైనా అన్నీ ఆయన. ఇంకా పాతవన్నీ మర్చిపోతున్నాయి. ఇంకా అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పాత వాటికి వెళ్ళే ఛాన్స్ లేదు.
అమ్మా, ఒక్కసారి 5 నిమిషాలు. ఇంక నీ పని ఇదే తప్ప ఇంక ఎదరోళ్ళ గురించి పట్టించుకుంటలేదు.
పర్లేదు, ఎలా అయిపోతుంది.
పట్టించుకోండి, నేను 9 గంటలకు వచ్చాను.
Okay, okay, okay.
ఇక్కడ దేవుడి కార్యక్రమం.
ఓన్లే అమ్మా, నువ్వు ఇంకా నువ్వు అంతకే ఇంక ఇది అయిపోతే నేను ఏం చెప్పలేము అసలు. మీకు అసలు ఉతకటానికి అధికారం లేదు. వెళ్ళు కానీ.
వద్దమ్మా, మళ్ళీ పని చేసుకో.
దేవుడి కార్యక్రమం కూడా.
నువ్వు అర్థం చేసుకోవాలంతే.
నేను చాలాసేపు అయిందండి వచ్చి.
జ్ఞాపకం చేసుకో.
9:30కు వచ్చాను, గుడ్డలు ఉతుక్కుంటున్నారు.
ఏమండి, మీరు ఎవరు మాట్లాడకండి ప్లీజ్, మాట్లాడకండి.
ఫోన్లో ఇప్పుడు ఉతుక్కోకపోయా, ఉతుక్కోమన్నారు కదా.
తండ్రి,
మాకు గుడ్డు టైం అయిపోతుంది.
పరిశుద్ధాత్మ
అండి.
కాల్పండి, కాల్పండి.
వాళ్ళు పార్టీ కూడా చేసుకోకుండా.
దేవా.
దేవుళ్ళు నడిపిస్తావమ్మా, దేవుడి పని చేస్తావమ్మా. ఎట్టి పరిస్థితుల్లో ఇంక లోకంలో కలవు కదమ్మా. దేవుడే కదా ఇంక అన్నీ. చావైనా రేవైనా ఏదైనా ఆ తండ్రి చిత్తాన్ని నెరవేర్చేలా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే ఆయన వదలకుండా వెళ్ళాలి.
చెప్తున్నారు.
ఎన్నో అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, ఏది వచ్చినా పర్లేదు, నాకు దేవుడే దిక్కని ఆయనతోటి నువ్వు ఉండాలి. చివరి వరకు కూడా ఆయన పనే చేయాలి. ఓకేనా? రైట్ చేస్తావు.
ముక్కు మూయమ్మ.
కుమారుడు వాడుకుని సహాయం దయచేసి కుమారుడు పరిశుద్ధాత్మ
ముక్కు మూసే. ఆమె ముక్కు మూయమ్మ.
కొంచెం పైకి లేక ఇంకో మెట్టు ఉంది దాని మీద
వెళ్తాను
రైట్.
తీసి జాయిగా మెట్టుకు ఎదరికెళ్ళకు
ఈ మాట యేసుక్రీస్తు నమ్ముతున్నారు కదా, మీ భర్త దారి ఏదైతే మీ దారి ఇదే కదా.
తలంపు.
ఓకేనా? దేవుడే, ఆయన ఒక్కడే దేవుడు, దీని వైపు తిరగకూడదు. ఓకేనా?
తాను చేట్టుకోరా, తాను చేస్తాడంట.
ఒకసారి ఉండు, ఒకసారి
ఇప్పుడు స్నానం చేసేస్తాడు.
ఉంటే ఆగు.
మామూలుగా నుంచో, అలా నుంచో చేతికి ఇప్పుడు చేస్తాడు.
ముక్కులు రెండు అలా నొక్కు, జస్ట్ నీళ్ళు వెళ్ళకుండా.
కంగారు.
ఏం చేస్తావా? కంగారు పడకండి, కంగారు పెట్టకండి.
కళ్ళు మూసుకో.
కుమారుడమ్మా, ముక్కు మూసి, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, ముక్కు మూసి, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఓకేనా? ఈరోజు నిత్యం నెరవేర్చడానికి మీరు ఒక నిర్ణయం తీసుకుని ముందుకు కొనసాగాలి. Okay, right.
మట్టి మట్టి
మీరు యేసుక్రీస్తు ప్రభువుని ధరించుకోవడానికి సిద్ధంగా ఉన్నారుగా. ఆయనే ఇంక శాశ్వతం. మన జీవితాంతకాలం కూడా ఆయన యందే విశ్వాసం ఉంచి ఇంకా లోకంలో ఉన్న వాటి వైపు కానీ లోకంలో ఉన్న వాటిని కూడా ఆలోచించకుండా ఈ భూమి మీద ఆయన చిత్తానుసారంగా బ్రతకడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు మీరు.
అవును.
ఇంకా ఆయనే మీకు తోడు, ఆయనే నడిపించేది, ఆయనే పోషించేది, ఆయనే సమస్తాన్ని కలిగించేది. కాబట్టి ఆయనకి క్రిస్తుడిగా మీరు లేచారు, నీటి మూలంగా జన్మించారు. తర్వాత వెంటనే దేవుడు తన పరిశుద్ధాత్మ మీ మీదకి పంపించాడు. ఇప్పుడు మీరు ఎవరున్నారు?
నా ఫోన్ ఎక్కడ ఉంది?
పరిశుద్ధాత్మ యొక్క వరాన్ని దేవుడు మీకు అనుగ్రహించాడు.
నీ ఫోన్లో అన్నీ జేబులో ఎట్టేస్తా.
కాబట్టి మీరు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండాలి, అంత సంతోషంగా ప్రార్థన చేస్తాను. పరలోకమందున్న మా పరమ తండ్రి, పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నా తండ్రి నాయన రవి జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఇదిగో తన జీవిత కాలం అంతా కూడా నీలో నేను ఉంటానని నాయన మాట ఇచ్చి ఉన్నాడు తండ్రి. నువ్వు ఆయన తండ్రి కాపాడండి, ప్రతి విషయంలో కూడా ముందు నడిపించి నాయన ఎక్కడ ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా తండ్రి తొలగిపోకుండా నీ పనిలో గొప్ప సాధనంగా బిడ్డని వాడుకున్నామని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అలాగే నాయన సుధీర్ బాబు జ్ఞాపకం చేసుకో తండ్రి నాయన, ఈ బిడ్డ కూడా తండ్రి నీ పనిలో ఉంటానని నాయన మాట ఇచ్చిన్నాడు, నీకు ప్రమాణం చేస్తున్నాను తండ్రి. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా నీ పనిలో ఒక ఉన్నతంగా ఎదిగే కృపను కూడా ఈ బిడ్డకు కూడా దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అలాగే నాయన జ్యోతిని కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో నాయన ఈ బిడ్డ రాకడ తండ్రి ఇంతమంది ఆత్మ రక్షణార్థమై జరిగిందని అనుకుంటున్నాను తండ్రి. ఇది నీ కృప, నీ దయ తండ్రి. కాబట్టి ఈ బిడ్డ రాకతోనే ఆత్మ రక్షించావు తండ్రి. బిడ్డ ద్వారా కూడా తండ్రి నాయన అనేక మందిని మార్చడానికి బిడ్డను వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఈ బిడ్డ తల్లింటి కుటుంబానికి కూడా రక్షణ భాగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అలాగే నాయన రాధకు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ బిడ్డ విశ్వాసములు చూసి తండ్రి నాయన ఈ బిడ్డకి మీరు రక్షణ భాగ్యం అనుగ్రహించారు తండ్రి. ఈ బిడ్డ కూడా ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తిని మీరు ముందుకు నడిపించండి. నీ పనిలో గొప్పగా ఇంకా తండ్రి గొప్పగా పాట పాడటం తండ్రి, వాక్యం చదువుటకు కూడా ఈ బిడ్డకి నాయన మీరు దయచేయండి. ఇంకా అనేకులకు నాయన వాక్యం చెప్పడానికి కూడా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అలాగే నాయన రాంబాబు జ్ఞాపకం చేసుకో తండ్రి. ఈ బిడ్డ కూడా తండ్రి నాయన ఎంతగానో తండ్రి నాయన నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నారు తండ్రి నాయన, నిన్ను నమ్మారు తండ్రి. కాబట్టి నువ్వు తండ్రి ఈ బిడ్డను మీరు ప్రాణాలతో నిలబెట్టారు తండ్రి నాయన. అదే సాక్ష్యం తండ్రి. గొప్పగా ఈ బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించండి, పనిలో తోడుగా ఉండండి. ఎప్పుడు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అలాగే నాయన కర్ణకర్ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ బిడ్డ కూడా ఆరోగ్యం ఇవ్వండి, బలమైన శక్తిని ఈ బిడ్డ కూడా తండ్రి ఎంతో ఆయన విశ్వాసముతో నీ పనిలో ఉంటున్నాడు తండ్రి. కాబట్టి ఈ బిడ్డకి నన్ను మీ రక్షణ భాగ్యం అనుగ్రహించి ఉన్నారు కనుక తండ్రి, ఇక ఇప్పుడు తొట్టిల్లిపోకుండా తన తల్లింటిలో తండ్రి ఒక ఉన్నతమైన వాడిగా ఉండటం అయితే మీరు సహాయం ఈ బిడ్డ ద్వారా అనేక మంది మారుటకు అయితే మీరు సహాయం దయచేయండి తండ్రి. యవ్వనంలో ఉన్నారు తండ్రి బిడ్డలందరూ, యవ్వనంలో నీకు ఆడిపోయిన నీకు మేలు అన్నావు తండ్రి నాయన. ఇంత గొప్ప మేలు మీరు అనుగ్రహించారు కనుక ఇచ్చిన మేలును ఏమాత్రం కూడా తండ్రి నాయన విడిచిపెట్టుకోకుండా మేలు అనుభవించే భాగ్యం బిడ్డలకు దయచేసి గొప్ప కార్యం జరిపిస్తారని. అలాగే తండ్రి ఈ బిడ్డ కూడా దీవించి ఆశీర్వది, ఆరుగురు బిడ్డల్ని కూడా తండ్రి నాయన మీరు దీవించి ఆశీర్వదించి ఉన్నతంగా తండ్రి నాయన ఉన్నతమైన స్థానంలో నిలబెట్టమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప కార్యం జరిపించి అలాగే ఈ కార్యక్రమం నిమిత్తం వచ్చినటువంటి సంఘ సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకుని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించడం తండ్రి. ఈ రోజు నా తండ్రి పరలోకములో దేవదూతలు గొప్ప విందు చేసుకుంటాయని మీరు అందరూ ఆనందపడతారని సంతోషపడతారని వాక్యం సెలవిస్తుంది కనుక అట్టి ఆనందము నా తండ్రి నాయన మీరును అలాగే తండ్రి మా సంఘములో మీరిచ్చిన తండ్రి నాయన మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో అందరూ కూడా ఆనందపడడం అయితే మీరు సహాయము దయచేయమని, ఇంకా ఎవరైతే రక్షణ తీసుకోవాలో వాళ్ళకి తండ్రి రక్షణ భాగ్యం మీరు అనుగ్రహించమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామముని ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి నేను ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మ నన్ను సావాసం ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ రోజు రక్షణ తీసుకున్న వారికి రక్షణ తీసుకున్న వారికి సదాకాలము తోడై నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.